అక్కడ కొందై ఎక్స్ట్రా కరెక్ట్ గా చెప్పండి ఇప్పుడు 11 రోజుల నుంచి డబ్బులు ఏమది సర్ నేను కరెక్ట్ बोलते నిస్తున పేమెంట్ వడతది 11 రోజుల నుంచి అట్లనే జరుగుతుంది మక్కాని సమో వాలిపోయినా కైకిలు కూడా వడతలేదు మమ్మ మాట మాట్లాడురా మాట్లాం

మీరు ఆ రోజు ఆ పొద్దున గ్రామ పంచాయతీ కాకు మా సర్వేరు మా గిరిదారు మా బీఆర్ఏలు తొమ్మిది గంటలకు ఉంటారు ఇక్కడ గ్రామ పంచాయతీ అంటారు సుమారు అని అక్కడి వెళ్ళి నర్సింహ గుంట పోతారు అది అయినాక బూరు పెళ్లి ఆ రెండు గుంటల బౌండరీ ఎక్కడ దాకా మీరు అన్న పరంపూ గవర్నమెంట్ లాండ్ ఎక్కడ అతికి ఉందో అక్కడ దాకా అది వేస్తారు వాళ్ళు అది ఏంటన్నా అది మేము నిర్ణయిస్తాం అది పట్టలు మీరు పట్టలు చేయండి పట్టలు ఎట్లా చేతి తప్పే కదా చేత్ తప్పు అనుభవించాల్సిందే అది ఇప్పుడు ఎట్లా అంటావు పట్టలు వాళ్ళు అంటారు నువ్వు వాళ్ళ మాట ఎట్లా నేను అనేది అంటే సోమారు నాడు మాత్రం వీటిని వేస్తాడున్నా ఆ తర్వాత మీతో కూడా వేస్తాడున్న మనీ ఇస్తాం మనీ ఇస్తాం మీరు ఇది సపోడే